Hi friends, welcome to SM Harivillu channel. ఈరోజు నేను vinayaka chaviti నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలు అయితే షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నానండి. మాకు వీధిలో నిలబెట్టిన వినాయక వారి మండపంలో వినాయకుని వారిని చూపిస్తున్నానండి. ఎంత అందంగా ఉన్నారండి, చాలా బాగున్నారు వినాయక వారు అయితే. ఈ సంవత్సరం వినాయక వారిని ఈ విగ్రహ రూపంలో చూస్తూ మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పూజలు అయితే ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం వినాయక వారికి అయితే పూజలు సమర్పించాము. vinayaka chaviti ఇంట్లో మార్నింగ్ చేసుకున్నాము, ఈవినింగ్ గుడికి వెళ్ళొచ్చాము. అలాగే వినాయక వారి మండపం కూడా వెళ్ళి పూజలు అయితే అందించామండి. రోజుకి ఒక జంట పొద్దున్న సాయంత్రం మట్టుకు అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు, పూజలు చేస్తున్నాము. అందరం పార్టిసిపేట్ చేసి కూర్చొని పూజలోని అందరము దేవుడికి వినాయక వారికి ఏదో ఒక రకమైన ప్రసాదాలు అయితే సమర్పించడం, ఆ ప్రసాదాలు మళ్ళీ తిరిగి అందరికీ కొంచెం కొంచెంగా ప్రసాదాలు పంచడం, ఇవన్నీ ఇలా కార్యక్రమం జరుగుతూ ఉన్నది ఇప్పటివరకు. ప్రతి చోట ఇలాగే జరగచ్చు. కాకపోతే ఏంటంటే మా వీధిలో ఏం జరిగిందన్నది మాత్రం షేర్ చేస్తున్నాను. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే పిల్లల్ని ఎవరి టాలెంట్ వాళ్ళని బయట పెట్టడం కోసమని మా పిల్లలే చుట్టుపక్కల పిల్లలు వాళ్ళని అడిగి మరి మేము ఈ ప్రోగ్రామ్స్ అయితే ఈవినింగ్ టైము అందరం కూర్చొని సరదాగా అలా చేసుకుంటూ ఉన్నాము. మూవీ సాంగ్స్లా కాకుండా పిల్లల టాలెంట్ కోసం చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అలా చేసుకోవడం, ఈవినింగ్ టైం అందరం గ్యాదర్ అవ్వడం, మార్నింగ్ ఈవినింగ్ పూజలు అయిన తర్వాత ఈ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసామండి. అంటే ఇంత పెద్ద విగ్రహం ఉండాలా, చిన్న విగ్రహం కూడా దేవుడే కదా, అక్కడ ఇంత పెద్ద పెద్ద విగ్రహాన్ని పెట్టడం, మళ్ళీ నిమజ్జనం టైంలో కష్టపడడం అని అనొచ్చు. కానీ ఏంటంటే చిన్న విగ్రహం అయినా దేవుడేనండి, పెద్ద విగ్రహం అయినా దేవుడు, భక్తి మనసులో ఉండాలి, కాదంటలేదు. కానీ ఏంటంటే చిన్న చిన్న విగ్రహాలతో ఇంట్లో పూజించుకుంటాం. ఇలా పెద్ద విగ్రహాలు అనేవి ఏంటంటే యూత్ చేసే ప్రోగ్రామ్ కదండి అది. డబ్బులు కలెక్ట్ చేయడం కానీ, అంటే అప్పటి వరకు ఎన్ని గొడవలతో ఉన్నా ఎన్ని ఎలా ఉన్నా సరే వాళ్ళంతా ఒకే మాట మీద ఉంటారండి. ఈ vinayaka chaviti అన్న పండగ టైంలో మాత్రం అందరూ ఒకటైపోతారు. మరి ఎలా చేస్తారన్నది తెలియదు కానీ, వినాయక వారి దయ్యం ఏమో తెలియదు కానీ మా వీధిలో అయితే ఈ సంవత్సరం చాలా బాగా అయితే జరిగిందండి. అన్న సంతర్పణ అయితే అయిపోయిందండి. చిన్న చిన్న విగ్రహాలన్నీ ఊరేగింపు ద్వారా తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేశారు. ఈ విగ్రహానికి పిల్లలకి ఖాళీని బట్టి చూసుకొని బుధవారం అయితే నిమజ్జనం చేస్తారంట.